అరుణాచలం తేజ, ఇది డిస్ట్రిబ్యూటర్ వచ్చేసి శ్రీ అన్నదాత సీడ్స్, శ్రీ అన్నదాత సీడ్స్ కారంపూడి, ప్రొపరేటర్ Bommanaboina Veera saidulu. ఈ విత్తనాలు కావాల్సిన వాళ్ళు 9949395222 ఈ నెంబర్కి ఫోన్ చేయండి. 9949395222. ఇది కాపు కూడా చాలా చిక్కదనమైన కాపు, బాగా దగ్గర దగ్గర కాపు. ఇప్పుడు ఇనిమెల్ల, ఈపూరు మండలం ఇనిమెల్ల అనే గ్రామంలో ఉన్నాము. రైతు వచ్చేసి షేక్ సైదా గారు, తండ్రి చిన్న సైదా గారు. ఇంకొక రైతు వచ్చేసి ఇటు రండి, షేక్ బాజీ గారు, తండ్రి లాలు సహాయిబ్ గారు. వారి పొలంలో ఉన్నామండి. వీళ్ళు ఈ సంవత్సరం ఎకరమే వేశారు ఈ విత్తనం, మిగతా రకాలు వేశారు. అన్ని రకాల కంటే ఈ విత్తనం ఎలా ఉందండి?
ఈ రకం బాగుందండి.
మిగతా విత్తనాల కంటే. సార్, మీరు విత్తనాలు ఎక్కడ తీసుకొచ్చారు?
మేము కారంపొడి అన్నదాత స్వీట్ తీసుకొచ్చాం.
ఆ విత్తనం బాగానే ఉంది కదండి?
కానీ
వేరే రైతులకి మీరు ఇచ్చే సలహా?
వేరే సలహా ఏముంది, వేసుకోదగ్గ విత్తనమే.
చెట్టు హైటు అది ఎలా పెరిగిందండి? చెట్టు
హైటు మామూలుగా.
దగ్గర దగ్గర 5.5 నుంచి 6 అడుగులు హైటు పెరిగిందండి. కాపు కూడా చివరి కొమ్మ వరకు ప్రతి ఒక్క కొమ్మ మీరు గమనించుకున్నట్టయితే ఇదిగోండి చూడండి, 6 అడుగులు హైట్ ఉంది. చివరి కొమ్మ కూడా కాయ అవుతుంది. పైన లాస్ట్ వరకు కూడా పూతల ప్రతి పూత కూడా మిస్ అవ్వకుండా కాయ అవుతుంది. కొమ్మలు కూడా బాగా దగ్గర దగ్గరగా కొమ్మలు బాగా ఎక్కువ వస్తాయండి. కాపు మాత్రం చాలా చిక్కదనం, మంచి రంగు ఉంటుంది. చూడండి అసలు కాసి వంగిపోయింది చెట్టు కూడా. కాపు బాగా చిక్కదనమైన కాపు, కలర్ మంచి కలర్ వస్తుందండి. కాయ ఎండిన తర్వాత కూడా మంచి కలర్ వస్తుంది. కాయ సైజు కూడా 9 నుంచి 9.5 సెంటీమీటర్లు ఉంది. మీరు ఏ చెట్టు గమనించుకున్నా సరే కాపు చాలా అంటే చాలా చిక్కదనంగా ఉంటుంది. ప్రతి రైతు ఖచ్చితంగా వేసుకోవాల్సిన విత్తనం అరుణాచలం తేజ. ఈ విత్తనాలు కావాల్సిన వాళ్ళు కారంపూడి అన్నదాత సీడ్స్ వీళ్ళని సంప్రదించండి. చేను మొత్తం చూసుకోండి, మినిమం 5.5 నుంచి 6 అడుగులు పైన తల వరకు కూడా తెల్లగా పూతలు మల్లెపూలు పూసినట్టు ఎలా ఉన్నాయో చూడండి. చివరి వరకు కూడా ప్రతి చెట్టు ప్రతి పూత కాయ అయింది. కాయ సైజు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తేజ వేసే ప్రతి రైతు అరుణాచలం తేజ వేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.